గోపన్నపాలెం వ్యాయామ కళాశాల మైదానంలో ఫ్రెండ్స్ క్రికెట్ లీగ్ సీజన్ 2 ఫైనల్ మ్యాచ్లు ఓంకార్ ఏలూరు మరియు కింగ్ కోహ్లీ గోపన్నపాలెం టీముల మధ్య జరిగాయి. గత వారం రోజుల నుండి గోపన్నపాలెం వ్యాయామ కళాశాల మైదానంలో ఫ్రెండ్స్ క్రికెట్ లీగ్ సీజన్ 2 ఫైనల్ మ్యాచ్లు అట్టహాసంగా మొదలయ్యాయి. తమ సహాయ సహకారాలు క్రికెట్ ఆటగాళ్లకు ఎప్పుడూ అందజేస్తామని విజేత కింగ్ కోహ్లీ గోపన్నపాలెం గెలుపొందిందని ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు మిల్లుబాబు, ఆంధ్ర రాష్ట్ర యాదవ్ సంఘ నాయకులు నిరుసు వెంకట సుబ్బయ్య యాదవ్ పాల్గొన్నారని, మొదటి బహుమతి 20,000 రూపాయలను యాదవ్ సంఘ నాయకులు నిరుసు వెంకట సుబ్బయ్య యాదవ్ అందజేశారని, విన్నర్స్ షీల్డ్ను మిల్లుబాబు చేతుల మీదుగా అందజేయడం జరిగిందని, రెండవ బహుమతి 10,000 రూపాయలు రన్నర్ షీల్డ్ను రేవతి మహాదేవి జ్ఞాపకార్థం ఎస్వీఎస్ ట్రావెల్స్ మురళి చేతుల మీదుగా అందజేయడం జరిగిందని ఆర్గనైజర్ ఉల్లంగల చందు అతని టీం తెలిపారు.
Final ball.
మంచి బ్యాటింగ్
రావట్లేదు కదరా మురళి.
ఎంతమంది ఉంటారు? 100 టీములు దాకా ఉంటాయి అయితే. పని అయింది.
అది బౌలింగ్ లో సత్తా చూపించాడు, ఇప్పుడు బ్యాటింగ్ లో చూపిస్తాడు ఈ మా ఓంకారన్న. అరే
ఎస్వీఎస్ ట్రావెల్స్ మురళి గారు స్పాన్సర్ చేశారండి. 10,000 రూపాయల క్యాష్ ప్రైజ్ అండ్ షీల్డ్.
ఇంటి దాకా నేను రానివ్వను అయితే వద్దు. ఇక పెనేలు చర్చి దగ్గర టర్న్ అయిపోద్ది, నువ్వు ఒకటి నేను ఒకటి.
ఇద్దరు ఇద్దరు ఇంకెవ్వలేదుగా. దా సురేంద్ర ఎవరుగా?
ఈ టోర్నమెంట్ కి సహకరించిన అందరికీ
అమౌంట్ కావాలి తీసుకున్నా.
ఎఫ్సిఎల్ సీజన్ 2 కి సహకరించిన FCL season 1 winner Sagar Friends, season 2 Kohli Kings.
చాలా.